ముఖ్యమంత్రి చంద్రబాబుపై ప్రతిపక్ష నేత జగన్ చేసిన వ్యాఖ్యలను తెలుగుదేశం పార్టీ నేతలు తీవ్రంగా ఖండించారు. జగన్ తన భాష మార్చుకోవాలంటూ మంత్రులు ఉమా, సునీత, ప్రత్తిపాటి పుల్లారావుతో పాటు ఎమ్మెల్యే మోదుగుల వేణుగోపాల్రెడ్డి మండిపడ్డారు. ఒక రాజకీయ నాయకుడు మాట్లాడాల్సిన భాష ఆయన నోటి వెంట రావడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రతిపక్ష నాయకుడు మాట్లాడుతూ ఉన్న భాషను చూసిన తర్వాత డాక్టర్ మిత్రులు చెప్పింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు పర్సనాలిటీ డిజార్డర్ అనే మానసిక వ్యాధితో బాధపడుతున్నాడు. దీనికి ఏంటంటే ఇరవై ఐదేళ్ల లోపు కౌన్సిలింగ్ ఉంటుంది. ఇరవై ఐదేళ్లు దాటిన తర్వాత వీటికి మందులు వాడాల్సిన పరిస్థితి ఉంది. నాకు తెలిసిన సమాచారం నిమ్హాన్స్ బెంగళూరులో చికిత్స జరుగుతూ ఉంది, మందులు వాడుతున్నాడని కూడా తెలిసింది. అది జగన్మోహన్ రెడ్డి గారే కన్ఫర్మ్ చేయాలి. ఈ పర్సనాలిటీ డిజార్డర్ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఎలివేటెడ్ మూడ్స్ ఉంటాయి, డిప్రెస్డ్ మూడ్స్ ఉంటాయి. ఈ డిప్రెస్డ్ మూడ్స్ ఉన్నప్పుడు ఏంటంటే ఇటువంటి భాష వస్తుంది. ఏంటి భాష? నువ్వు కంపల్సరీగా రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. ఈ మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు? ఈ డిప్రెషన్ మూడ్ నీకు ఎందుకు వచ్చింది?
జగన్మోహన్ రెడ్డి మీకు ఒకటే చెప్తున్నాం, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి కాళ్ళ గోటికి కూడా మీరు సరిపోరని కూడా చెప్తున్నా. మా నాయకుడి గురించి, చంద్రబాబు నాయుడు గురించి మీరు మాట్లాడే అర్హత కూడా మీకు లేదు. ప్రతి ఒక్క కుటుంబాన్ని కాపాడే బాధ్యత మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిది, మా ప్రభుత్వంది. అంటే హామీలు హామీలు నెరవేర్చలేదు అనడము ఎక్కడ మైక పట్టుకొని మాట్లాడడం కాదు. నీ కార్యకర్తలు ముందు పెట్టుకుని నువ్వు హామీలు నెరవేరలేదు అన్నారు. మీ నేనేమంటానంటే మీ కార్యకర్తల్ని మిమ్మల్ని అడగండి, మీ దాంట్లో రుణమాఫీ అయ్యిందా లేదా మీ ఇంట్లో అని అడిగితే వాళ్ళ కార్యకర్తే కూడా చెప్తారు. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని అసభ్యంగా మాట్లాడితే మాత్రం మేము కూడా ఊరుకోమని కూడా చెప్తున్నామండి.
ఈ నవనిర్మాణ దీక్షను కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి ఇష్టం లేనటువంటి వ్యక్తులు కుట్ర కుతంత్రాలు, అప్రజాస్వామికం, దోచుకున్న డబ్బును దాచుకోవటం కోసం, అధికారం కోసం పాకులాడినటువంటి జగన్మోహన్ రెడ్డి లాంటి వారు, వారి పార్టీ నాయకులు ఈ నవనిర్మాణ దీక్షను కూడా అపహాస్యం చేస్తూ ఉన్నారు. ఐదు కోట్ల మంది ప్రజల ఆకాంక్ష ఆ నాయకులకు అవసరం లేదు, ఆ పార్టీకి అవసరం లేదు.
జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర విభజన సహకరించిన వ్యక్తి ఈరోజు నయవంచన దీక్షను అనటం కూడా చాలా బాధాకరం. ఇది పద్ధతులు మార్చుకోవాల్సినటువంటి బాధ్యత ఆయన మీద ఉంది. ప్రజలు బుద్ధి చెప్పినా కూడా, ఎమ్మెల్యేలు గెలిచిన ఎమ్మెల్యేలు కూడా అక్కడ ఎమ్మెల్యేకి ఇటు వస్తున్నా కూడా మారని వైఖరి చూస్తూ ఉంటే, ఇటువంటి ప్రతిపక్ష నాయకుడు ఉంటే ఈ రాష్ట్రం ఎట్లా ముందుకెళ్తున్నటువంటి భావనలో మేము ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను.